వరకు 4500 కిలోమీటర్లు కశ్మీర్ వరకు నడిచిన తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడు, ప్రతి రైతు, ప్రతి అట్టడుగునున్నటువంటి పేదవాళ్ళ సంగతి ఏమిటి, వాళ్ళ బతుకు తెరువులు ఎట్లున్నాయి, వాళ్ళ జీవితాలు బాగుపడ్డాయా, నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ఇచ్చిన వాగ్దానాలు పూర్తి చేసిండ్రా అని తెలుసుకున్న తర్వాత ఆయన యావత్ భారతదేశంలో అందరికీ పరిచయం అయ్యాడు, బాధలు తెలుసుకున్నాడు. అందుగురించే we come to the power, will conduct caste wise census అన్నారు. నరేంద్ర మోడీ 10 ఏళ్ళు కేంద్రంలో ప్రధానమంత్రి ఉన్న 3 సార్లు మేము కలిసిన మా జనాభా లెక్కలు తీయండి, మా క్యాస్ట్ వైజ్ సెన్సస్ చేయండి, అట్టడుగున ప్రజలు ఎస్సీ, బీసీల, మైనార్టీల సంగతి ఏమిటి అని తెలుసుకుంటే దానికి జవాబు చెప్పలేదు. అదేవిధంగా మాదొక సెపరేట్ డిపార్ట్మెంట్ అంటే అది కూడా చేయలేదు. ఇవాళ రాహుల్ గాంధీ అన్న తర్వాత ప్రజల్లో ఒక కొత్త ఆలోచన వచ్చింది. రైతులు సంవత్సరం పొడువుగా మా మినిమం సపోర్ట్ ప్రైస్ అన్న ఇవ్వాలని ఢిల్లీ బజార్లలో మంచి వానలో ఎండలో తడిచి కూడా సంవత్సరం ఉన్న వాళ్ళకి ఇప్పటికీ న్యాయం జరగలేదు. అదేవిధంగా వారికి ఒక ఆలోచన వచ్చింది, ఈస్ట్ ఏది నార్త్ ఈస్ట్ స్టేట్లో మణిపూర్లో జరుగుతున్నటువంటి సంఘటన అసలు భారతదేశంలో భాగమా మణిపూరు అని ఆలోచన చేయకుండా అక్కడ ఇప్పటికీ 700-800 మంది చనిపోవడం జరిగింది. మహిళలను రోడ్ల మీద అరాచకం చేయడం, మానభంగాలు చేయడం, మళ్ళా నిన్నటి కాకుండా మళ్ళా నలుగురిని చంపేయడం జరిగింది. ఇది తెలుసుకున్నటువంటి రాహుల్ గాంధీ గారు న్యాయయాత్ర, న్యాయం జరగాలి ఈ దేశంలో, పేదవానికి సరి అయిన న్యాయం జరగాలి, ఏ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాసిండో దాని ప్రకారంగా ప్రభుత్వాలు నడుస్తలేవు అనే నిదర్శనం. ఎందుకంటే ఎప్పుడైతే మణిపూర్ నుంచి పాదయాత్రలో మేము కూడా పాల్గొన్నాం, అది రాను రాను అస్సాంకి వచ్చే లోపల ఆయన జనంలో ఎక్కువైతే ట్రైబల్ గిరిజనులు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా రోడ్ల మీద వచ్చి వారికి స్వాగతాలు పలుకుతుంటే ఉండలేక మా కార్యకర్తల మీద అటాక్ చేస్తారు, రాహుల్ గాంధీ కార్యక్రమాన్ని ఆపడానికి ప్రయత్నం చేస్తారు. ఇది ప్రజాస్వామ్యమేనా అంటున్నా. అందుగురించి అంబేద్కర్, ఏ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాసిండో ఆ రాజ్యాంగం వ్యతిరేకంగా ఆర్ఎస్ఎస్ బీజేపీ ఒక కుట్ర ద్వారా రాహుల్ గాంధీ కార్యక్రమాన్ని ఆపడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు మాత్రం మేమందరం హిందువులమే, కేవలం ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళే హిందువులు అనే లెక్కలో రామ మందిరం కట్టడం అందరికీ సంతోషమే. కానీ అందరికీ ఇన్వైటేషన్ చేయడం, మీరే రండి, వాళ్ళ ఇంట్లో ఏదో పెళ్ళి అయినట్టు, వాళ్ళ కొడుకు పెళ్ళి అయినట్టు, అరే దేవుని దగ్గరికి అందరం పోతాం రా బాబు. నేను ఇవాళ భద్రాచలం వచ్చిన, రామదాసు గారు ఆనాడు ఏది నవాబుల దగ్గర రెవెన్యూ పనిచేస్తూ వచ్చిన డబ్బునంతా రామునికి సేవలో ఖర్చు పెట్టి జైలు పాలయ్యాడు. కానీ అతన్ని కూడా ఇవాళ ఏది అన్ని గుడ్లలో కూడా రామేశ్వరం అన్ని గుడ్లు తిరిగాడు ఎవరు, నరేంద్ర మోడీ. కానీ ఇన్విటేషన్ మాత్రం భద్రాచలంకు రాలేదు. అందులో భాగమే ఇవాళ రాహుల్ గాంధీ మీద ఏదైతే ఆపడం, కార్యకర్తల మీద అటాక్ చేయడం, ఇవన్నీ చూస్తూ ఉంటే రాహుల్ గాంధీతో భయపడిపోతున్నారు. ఈ న్యాయయాత్ర సక్సెస్ అయిపోతే మళ్ళా కాంగ్రెస్కు మంచి పేరు వస్తుంది. రాహుల్ గాంధీ దేశానికి నాయకుడైతే బెంబేలు ఎత్తిపోయి దీన్ని ఆపడానికి ప్రయత్నం చేస్తుండ్రు. కాబట్టి ఇవాళ జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా టౌన్ అధ్యక్షులు, అదేవిధంగా సీనియర్ నాయకులు అందరూ కూడా, కార్యకర్తలు, మహిళలు, యువకులు, సోదరిమణులు అందరూ కూడా ఏది దీనికి వ్యతిరేకంగా ఈ న్యాయం గురించి ఫైట్ చేస్తున్న రాహుల్ గాంధీని ఆపడానికి ప్రయత్నం చేస్తుండ్రు. కాబట్టి ఇవాళ ఏఐసిసి పిలుపు మేరకు ఖమ్మం జిల్లాలో మరి ఈనాడు కొవ్వొత్తుల ర్యాలీ పెట్టి, అదే అంబేద్కర్ చూడండి మీరు రాసిన రాజ్యాంగానికి తుంగలో తొక్కేస్తున్నారని నిరసన తెలపడం జరుగుతుంది. ఇప్పటికన్నా రాహుల్ గాంధీని ఆపడానికి ప్రయత్నం చేస్తే యావత్ భారతదేశంలో తిరుగుబాటు జరుగుతుంది అనేది వచ్చే ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు పూర్తి చేయలేదు, అభివృద్ధి చేయలేదు. కేవలం హిందూ హిందూ ఓట్ల మీదనే వీళ్ళు గెలవడానికి ప్రయత్నం చేస్తున్నారు. భగవంతుడు అందరికీ భగవంతుడే రాముడు, ఇక్కడనే కాదు యావత్ ప్రపంచంలో దేవుడు ఎక్కడన్నా ఉంటాడు. కానీ వాళ్ళే మేమే నిజమైన హిందువులం అని చెప్పుకోవడానికి వచ్చే ఎన్నికల్లో హిందువుల ఓట్ల గురించే రాజకీయం చేస్తున్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ తప్పనిసరిగా మీరు పిలిస్తే మేము పోవాలన్నా, మేము దేవుని దగ్గర ఎప్పుడన్నా పోతామనే దాని మీద నిరాకరించడం. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు న్యాయయాత్ర సక్సెస్ అవుతుండే ఉండలేక ఆయన యాత్రను ఆపడానికి కార్యకర్తల మీద దౌర్జన్యం చేసిన దాని మీదే ఈ నిరసన. ఇప్పటికన్నా రాహుల్ గాంధీ కార్యక్రమాన్ని న్యాయయాత్రని ఆపడానికి చేస్తే యావత్ భారతదేశంలో ఏది బీజేపీకు ఆర్ఎస్ఎస్కు పుట్టగతులు ఉండవని ఒక సీనియర్ నాయకుడు హెచ్చరిస్తున్న నేనే కాదు, ప్రతి ఒక్కడు ప్రజాస్వామ్యంలో మాట్లాడే హక్కున్నది, ర్యాలీ తీసుకునే హక్కున్నది, ప్రజల పక్షాన చెప్పే హక్కున్నది. కానీ ఇవాళ ఆయనకు వస్తున్నట్టు ప్రభంజనాన్ని చూసి ఈ బెంబేలు ఎత్తుతున్నది. ఈ నిరసన మళ్ళా ఇంకోసారి ఏదన్నా అయితే యావత్ భారతదేశంలో మరి ఆర్ఎస్ఎస్కు బీజేపీకి పుట్టగతులు ఉండవని ఈ
కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఏదైతే భారత్ జోడో యాత్ర చేసి ఉన్నారో గతంలో రెండో దఫా మణిపూర్ నుంచి మొదలుపెట్టి ఏదైతే బాంబే వరకు చేస్తున్నటువంటి భారత్ జోడో న్యాయయాత్రలో భాగంగా చేస్తున్నటువంటి యాత్ర ఈరోజు ఏడో రోజుకు చేరుకుంది. అస్సాం రాష్ట్రంలోని సోనీపూర్ జిల్లాకు చేరుకున్నటువంటి సందర్భంలో జైరామ్ రమేష్ గారు ప్రయాణిస్తున్నటువంటి కారు ఏదైతే న్యూస్ కవరేజ్ చేస్తున్నటువంటి జర్నలిస్ట్ ఉన్నారో వాళ్ళ వెంబడిపడి బీజేపీ కార్యకర్తలు ఉరికించడం అనేది చాలా దారుణము. ఇది ప్రజాస్వామ్యానికి విఘాతము. దీన్ని ప్రజాస్వామ్యవాదులు, మానవతావాదులు అందరూ ఆలోచిస్తూ ఉన్నారు. ఏదైతే మొహబ్బత్కి దుకాన్ ఖోలో నఫరత్ కే బజార్ మే అనే నినాదంతో మొదలుపెట్టినటువంటి రాహుల్ గాంధీ గారి భారత్ జోడో న్యాయయాత్ర ఏదైతే నిరుద్యోగుల కోసం నిత్యావసర ధరలు విపరీతంగా ఆకాశాన్ని అంటుతున్న సందర్భంగా మహిళల కోసం, రైతుల కోసం, వృద్ధుల కోసం అందరి భారత్ జోడో యాత్ర అనేది వివిధ భాషలు, ప్రాంతాలు, సంస్కృతులకి, రాష్ట్రాలకి, వివిధ మతాలకి సంబంధించినటువంటి అందరినీ కలుపుతూ చేస్తున్నటువంటి యాత్ర సక్సెస్ కావాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీకి ప్రతి కార్యకర్త కోరుకుంటా ఉన్నాడు. ఇలాంటి వాటిని కాంగ్రెస్ పార్టీ ఖండిస్తూ ఉంది. బీజేపీ పార్టీ కార్యకర్తలు వచ్చి చేస్తున్నప్పుడు మా రాహుల్ గాంధీ గారు ఫ్లయింగ్ కిస్ ద్వారా దాన్ని స్వాగతం పలికి ముందుకు పోవడాన్ని హర్షిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా భారత్ జోడో న్యాయయాత్ర ముంబై వరకు 6800 కిలోమీటర్ల మేర ప్రయాణం జరుగుద్ది. ఈ దేశంలో వచ్చే ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడమే ఏకైక లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త నడుం బిగించి కదలాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తూ ఖచ్చితంగా ఏదైతే భారత్ జోడో న్యాయయాత్రతో భయపడే బీజేపీ ఇలాంటి దురాఘాతాలు చేస్తూ ఉంది కాబట్టి మతోన్మాద శక్తుల్ని విచ్ఛిన్నం, ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేసే శక్తులందరినీ పాల్దోలాలని చెప్పేసి ప్రతి కార్యకర్తని, ప్రతి భారతీయ పౌరుణ్ణి, భారతీయ సమాజాన్ని కోరుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా ఈ రోజు వచ్చినటువంటి కార్పొరేటర్లకు, జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మా రాష్ట్ర నాయకులు వి hanumantha rao గారికి అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. Thank you very much.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. latest అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.